తెలంగాణ గడ్డపై ఆడబిడ్డల నవ్వులు, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కొత్త వెలుగులు. కలలు నిజమయ్యే కాలం ఇది, ఇది మన రేవంతన్న చలువే కదా. ప్రజాస్వామ్యం పూలదండగా మిగిలేది, తెలంగాణ గీతం కొత్త ఊపిరి పీల్చేది. వీరే తెలంగాణ పూలదండల, జై జై తెలంగాణ ప్రజలందరిలా. వీరే తెలంగాణ కొత్త వెలుగులా, జై జై తెలంగాణ రేవంతన్నలా.
మీ కలల పాట ఇక సులభం. ఒక సినిమాటిక్ సాంగ్ క్రియేట్ చేయాలంటే లిరిసిస్ట్, మ్యూజిక్ అరేంజర్, కంపోజర్, సౌండ్ ఇంజనీర్, మ్యూజిక్ డైరెక్టర్, సింగర్స్ వంటి నిపుణుల కోసం స్టూడియో చుట్టూ తిరిగితే లక్షల్లో ఖర్చు, నెలల సమయం పడుతుంది. అయితే ఆ పాత పద్ధతికి కాలం చెల్లింది. మీకు నచ్చిన వారి కోసం మీరు ఊహించిన సినిమాటిక్ స్టైల్లో లిరిక్స్ రాసి, మ్యూజిక్ కంపోజ్ చేసి ఇవ్వడానికి మేము సిద్ధం. మా ప్రత్యేకతలు: వేగవంతమైన సేవ. మీ ఆలోచనను చెప్పండి, ఒకే ఒక గంటలో పాట యొక్క ప్రాథమిక రూపకల్పన అందిస్తాం. నాణ్యమైన కంపోజిషన్. సినిమా సాంగ్స్, వెబ్ సిరీస్ సాంగ్స్, షార్ట్ ఫిల్మ్ సాంగ్స్ ఏమైనా సరే ప్రొఫెషనల్ నాణ్యత తప్పకుండా ఉంటుంది. అన్ని రకాల పాటలు. మీకు పొలిటికల్ సాంగ్స్, బర్త్‌డే సాంగ్స్, యానివర్సరీ సాంగ్స్ లేదా మరి ఏ ఇతర స్టైల్లో పాట కావాలన్నా మీ రుచికి తగినట్టుగా లిరిక్స్ రాసి మ్యూజిక్ కంపోజ్ చేయబడును. మీరు ఇక్కడ భారీ బడ్జెట్ను సేవ్ చేసుకోవచ్చు. మా డెమో సాంగ్ ఒక్కసారి వినండి. మీకు నచ్చితేనే సంప్రదించండి. మీ డ్రీమ్ సాంగ్ను రియాలిటీగా మార్చడానికి ఇప్పుడే సంప్రదించండి. WhatsApp or call nine seven zero zero nine two four zero one eight.